నేనే అబద్ధం చెప్పను, భలే ఉంది కూరకైనా కూడా.
చిన్నవి లేవా?
200లేనమ్మా.
ఏం తక్కువ చేయవా?
మొన్న ఆడ తీసుకోవాలి, మీ వాళ్ళే తీసుకోవాలా? ముగ్గురు మూడు ముగ్గురు మూడు అర కేజీలు తీసుకుపోయినా.
తీసుకున్నారేమో, నేను చూడలేదు.
రేపు బాగా చేస్తున్నా.
వద్దు వద్దులే.
ఏ బాగమ్మా? ఏమ్మా, అయ్యి అంటున్నావా?
నేనేమన్నా తల్లి, అయ్యి అన్న, అది తప్పయింది.
మొన్న వాళ్ళు అటుండే వాళ్ళు కదా, ముగ్గురు మూడు అర కేజీలు తీసుకున్నారే. 400.
ఏందమ్మా నువ్వు?
అమ్మో.
చూడు.
నేను చూస్తానే ఉండదు. నీకు తక్కువైతే అడుగు నువ్వు.
తక్కిళ్ళని మెలికలే ఉంటాయి.
మెలుకులు ఉంటే ఏమి చేయదు, మెలుకులు.
అటెయ్యి రాదా?
ఆ మెత్తలు బాగుంది.
ఇటేసి చూసరాదా?
ఆ?
అటెయ్యి.
ఇది చేయమంటావా?
అలా అదెందుకు?
ఆ దాల ఉందని ఇది చేయమంటుంటే అమ్మ.
అయ్యి తించుచ్చి తెంచేది.
బ్రహ్మాండంగా ఉందమ్మా, నేను అబద్ధం చెప్పనమ్మా, బ్రహ్మాండంగా ఉంది.
కదా, ఇన్ని రొయ్యలు దూకుతాయి.
ఇంకా నేనేం చేసేది? ఎన్ని అంటే తూగట్లేదా? 2 కేజీలు
రూపాయలమ్మా. 100 గ్రాములు 100 అంటాయి.
ఎవరినైనా అడుగు.
మామూలు రొయ్యలే అమ్ముతున్నారు, ఏంది ఇంతలా ఉంది? ఎండినయా, ఎండలేదా?
అబ్బా, రొయ్యలు ఎండలేదమ్మా.
మెత్తాళ్ళు ఎంత?
మెత్తాలు పావు కేజీ 100.
100 రూపాయలు అంటున్నావు. వెయ్యి నాలుగు.
నువ్వు అడగబాక, ఎన్ని వేసాను? నువ్వు అడిగావని నేను వేసాను అనుకున్నా. వెయ్యమ్మా. మెత్తాలు కూడా
తేపోయే వేసుకుంటానికి.
తెస్తారు.
ఇదిగోమ్మా, మెత్తాలు కూడా చూసుకో. ఒక్క ఇసుగు లేదు, ఏమి లేదు, భలే ఉంది మెత్తాలు. ఇదిగో, ఆ మెత్తాలు ఇప్పుడు చూసుకో, ఒక్క ఇసుగు లేదు, మేము ఇసుగులే ఎండయ్యము.
సన్నగా ఉన్నాయి.
ఇంకా సన్నంగా ఉందా?
ఇవి అంతే.
అవి 400 కేజీ. నేను ఇంత చెబుతాను, అందరూ అమ్మేదే కదా.
అంటే పావు కేజీ 100 రూపాయలు.
ఆ.
ఏనో అండి.
మళ్ళీ
లావు ఇంతలా రొయ్యలు సలీసుగా ఇస్తే కొనుక్కుంటా.
అంతే కదమ్మా, ఆడ మాకు సలీసుగా ఇస్తే మేము కూడా అమ్ముకుంటాం. కానీ మెత్తలు తీసుకుంటా, తీసుకొని.
తీసుకుంటా.
తీసుకోండి, 1 కేజీ తీసుకోండి.
పోతా కావాలి.
కట్టుబాటు పెడుతున్నా.
ఏంది కానీ మెత్తాలు?
ఉండి, వద్దులే. ఇది తీసుకో, ఈ పిల్ల ఊరికి పోవాలి. ఏమో నేను ఇస్తా, తీసుకోమ్మా.
పాకాలా?
పాకాలమ్మా అది. మొన్న తీసుకొస్తే ముగ్గురే తీసుకున్నారు. ఆ ఇంట్లో ముగ్గురు మూడు అర కేజీలు తీసుకున్నారు. ఒక అర కేజీ ఉంటే ఒకటి పోయి ఇచ్చిపోయింది. ఆ యాతన పెట్టింటే నిన్న చాలా బిడ్డలు కూడా తెమ్మన్నారు వాళ్ళు. మేము నిన్న ఏపుకుని కూడా తిన్నామంటారు ఏపి.
చిన్నవి అయితే ఉత్తిగా తింటాం.
గోంగూర బాగుందమ్మా. గోంగూర.
చిన్నవి ఎండి ఉంటాయి కదా బాగా, అవి అయితే
ఏముంది ఇట్లా బాగా ఎండిపోయి ఉంటే చారు ఇలా బ్రహ్మాండంగా ఉంటాయి. కూర వండుకున్నా కూడా ఇట్లా వేసుకొని బ్రహ్మాండంగా ఉంటాయి. ఏమర్రా అమ్మా, పోవాలి.
ఒలుస్తా కూర్చుంటా ఒలిచి. మెత్తాలదా బాగుందిలేమ్మ, రొయ్యలు బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళ ముగ్గురు మూడు పావు కేజీ అర కేజీ.
వండి తిన్నా కదా మళ్ళీ బ్రహ్మాండం ఉంటుంది.
చెప్పు. సరేలే, సరేలే.
నాలుగు రాలా అది ఇంకేం లేదు.
మెత్తాలు వేసేది ఒక అర కేజీ వేసేది, కేజీ వేసేది.
వద్దు
వద్దా మెత్తాలా?
50 రూపాయలకి.
50.
ఏందా అంటావు?
50.
అన్నీ.
పావు కేజీ ఇవ్వమంటుంది.
ఆహా, వద్దు.
50.
వద్దు వద్దమ్మా. ఒక 50 రూపాయలకి పెట్టు.
ఏ ఊరు తీసుకుపోతానంటుందా? 50 రూపాయలు పెట్టి.
అయ్యా, 50 రూపాయలకే?
ఎన్ని అమ్మ ఇంకా 50 రూపాయలుగా?
ఇన్ని వస్తాయి అయితే.
అదే, ఇన్ని వచ్చింది. రా రా రా.
ఏయ్, రెండు రొయ్యలు ఎయ్.
ఏనో రొయ్యలు అయినమ్మా, కావాలంటే మెత్తాలని రెండు వేస్తాను, రొయ్యలు.
అవి కూడా రెండు ఎయ్.
ఏను అన్ని వేసాను, నేను రొయ్యలు వేయను, నాకు రొయ్యలు రేటు అమ్మా.
ఉన్న డబ్బులని కాదు ఇంక.
ఏం చేసింది కొనుక్కుంది అన్నదే.
ఎయ్.
ఎయ్యి ఎయ్యి.
రెండు రొయ్యలు ఎయ్, లేకపోతే కూర రుచిగా ఉండదు.
నువ్వు కానీ రుచిగా ఉంటాయి.
నేను కానిస్తాలే, ఎయ్.
నువ్వు రారా. ఏం చేసేది ఇంకంత నువ్వు 4-5 రోజులు.
4-5 రోజులకు పనికి వచ్చేటట్టు వేసింది. ఆ?
తినేసి నువ్వే చెబుతావు రొయ్యలు కొనుక్కుంటే బాగుండేది అదే కొనుక్కుంటే బాగుండేది అంటారు వీడు చూడు.
కదా.
పెట్టేదంటే నీ కాడలేదు నాకు.